Hello everyone, welcome to Vita Vault. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో సూపర్ హెల్దీ డీటాక్స్ స్మూతీ చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రిపేర్ చేసుకుని తాగి ఈ ఆ డేలో మీరు ఎంత ఎనర్జెటిక్గా ఫీల్ అయ్యారో మీరు నోటీస్ చేయండి. మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్ బాక్స్లో షేర్ చేయడం మర్చిపోకండి. Smoothie ingredients: pineapple for immunity boost, digestion friendly and nature cleanser. Banana slices for sweetness, creamy texture and instant energy. Spinach, rich in iron, fiber and detox power. Cucumber, hydration hero. Mint leaves, refreshing and digestion. Chia seeds, rich in omega three fats and fiber. Mosambi juice, vitamin C and freshness. ఇప్పుడు మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ జార్లో యాడ్ చేసుకొని హాఫ్ కప్ వాటర్, వాటర్కి బదులు మీరు కోకోనట్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని స్మూతీ అండ్ క్రీమీ టెక్చర్ వచ్చే వరకు గ్రైండ్ చేసుకోండి. మన జీవితంలో హెల్త్ చాలా ఇంపార్టెంట్. మనం ప్రతిరోజు చిన్న హెల్తీ హ్యాబిట్స్ని అలవాటు చేసుకోవడం వల్ల ఈ చిన్న అలవాట్లు చాలా పెద్ద మార్పులు తీసుకొస్తాయి. మన ఆరోగ్యానికి బలం, మానసిక సంతోషాన్ని ఇస్తాయి. అందుకే రోజుకు ఒక చిన్న హెల్తీ హ్యాబిట్ని స్టార్ట్ చేద్దాం. మీకు నచ్చిన అలవాటుని కామెంట్ చేయండి. కావాలంటే నట్స్ అండ్ సీడ్స్ కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఫైనల్లీ మన smoothie is ready to serve. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Don't forget to click on bell icon. Ready అయిన స్మూతీని జార్లోకి తీసుకొని చియా చియా సీడ్స్ యాడ్ చేసి ఎంజాయ్ it thoroughly.